Hello all, welcome back. ఈ రోజు రెసిపీ వచ్చేసి పీతల పులుసు ఎలా చేయాలో చూసేద్దామండి. నేను చేసే ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా టేస్ట్గా చాలా బాగా వస్తుంది. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి 2 to 3 spoons oil add చేసుకొని కొన్ని ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నాన్ వెజ్కి ఎప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, అందుకే 3 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నాను ఇక్కడ నేను. నార్మల్ కర్రీస్కి అయితే 2 స్పూన్స్ దాకా ఆయిల్ సరిపోతుంది. ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఆనియన్స్ అవి మరికొంచెం ఫ్రై అయిన తర్వాత చాప్ చేసుకున్న 2 టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఒకసారి టమాటా అంతటిని బాగా మిక్స్ చేసుకొని కొంచెం మగ్గే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆవిరికి టమాటా కొంచెం మెత్తగా అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ సాల్ట్ అండ్ 3 స్పూన్స్ కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లోకి పసుపుని యాడ్ చేస్తే చాలా మంచిది, యాంటీబయాటిక్ కదా. నాన్ వెజ్ అనే కాదు, వెజ్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మాక్సిమం అన్ని కర్రీస్లోకి పసుపుని యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు గ్రేవీలో నుంచి ఆయిల్ పైకి తేలే వరకు 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నెక్స్ట్ ముందుగానే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకుని రసం తీసుకున్నాను. ఆ చింతపండు రసాన్ని అంతటిని ఈ గ్రేవీలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసు అంతటిని బాగా కలిసేటట్టు కలుపుకొని 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పులుసు బాగా మరిగిన తర్వాత ముందుగానే పసుపు, కల్లుప్పు వేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ పీతలకున్న కాళ్ళు, బాడీ పార్ట్ సపరేట్ చేసి వేస్తున్నాను. ఇలా చేసి వేస్తే పులుసు బాగా పీతల్లోకి వెళ్ళి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కర్రీ అంతటిని బాగా కలుపుకొని 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పీతల్లోకి వాటర్ ఎప్పుడు ఎక్కువ యాడ్ చేయనవసరం లేదు, ఆవిరికి పీతలు ఉన్న వాటర్ దిగి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత తీస్తే చూసారా, పీతల్లోకి పులుసు అంతా బాగా ఇంకింది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్ గా క్రష్ చేసిన కస్తూరి మేతిని కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్ లో 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీగా పీతల పులుసు రెడీ అయిపోయిందండి. మన ఛానల్లో ఆల్రెడీ నేను పీతలు ఇగురు కూడా పోస్ట్ చేశాను, మీకు ఎవరికైనా కావాలిస్తే వెళ్ళి చూడండి, లింక్ ఇస్తాను. సీ ఫుడ్ హెల్త్ కి చాలా మంచిదండి, కానీ పీతలు ఎక్కువగా తింటే వాతం చేస్తుంది అంటారు. సో మంత్లీ వన్స్ లేదా ట్వైస్ తింటే మన హెల్త్ కూడా మంచిదే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.